హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. నేను మీ వైషు. ఇంటి దగ్గర నుంచి రోడ్డు వరకు, రోడ్డు నుంచి స్కూల్ వరకు, స్కూల్ నుంచి కాలేజ్ వరకు ఎక్కడ ఆడపిల్లలకి ఎంత జాగ్రత్త పడుతున్నా కూడా రక్షణ లేదు, భద్రత లేకుండా పోయింది. కాలేజ్కి పంపిస్తున్నాం అంటే ఎంత నమ్మి పంపిస్తాం కాలేజ్ని, అండ్ కాలేజ్లో ఉన్న లెక్చరర్స్ని, ఫ్యాకల్టీ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ. అయితే ఒక అమ్మాయి చాలా ధైర్యస్తురాలు, మంచిగా చదువుకుంటుంది. అలాంటి అమ్మాయి సడన్గా సూసైడ్ చేసుకుని చనిపోయింది. ఎందుకంటే ఒక వాలీబాల్ కోచ్ అవుట్ సైడర్ ఆయన ఇబ్బంది పెట్టారు, తన మాటలతో తన మెసేజ్లతో బాగా ఇబ్బంది పెడుతున్నారని చెప్పేసి. ఎందుకని అమ్మాయి అలా సూసైడ్ చేసుకోకుండా కాలేజ్లోనో ఇంట్లోనో కంప్లైంట్ ఇచ్చి ఉండకూడదు? ఈ విషయం గురించి మాట్లాడడానికి ఈరోజు నాతో పాటు సోషల్ యాక్టివిస్ట్ కృష్ణకుమారి గారు ఉన్నారు. మేడంతో మాట్లాడదాం. హలో మ్యామ్, నమస్తే.
నమస్తే.
బాగున్నారా? సో నిజంగానే ఎక్కడా జాగ్రత్త లేదు, ఎక్కడా భద్రత లేదు. భయం భయంగానే పెంచుతున్నారు కష్టపడి. కాలేజీకి పంపిస్తుందంటే ఎదుగొచ్చిన పాప చదువుకుంటుంది మంచిగానే, కాలేజ్ ఈవెంట్ ఫెస్ట్ వచ్చారు బయట నుంచి, ఇన్స్టాగ్రామ్ అకౌంట్ పట్టుకున్నారు, మెసేజ్ చేశారు. మెసేజ్లు చేశారని చెప్పేసి ఆ అమ్మాయి చనిపోయిందా అంటే డౌట్ ఒకటి ఉండిపోయింది, అసలు ఏం జరిగితే ఆ అమ్మాయి అట్లా అంత పెద్ద డెసిషన్ తీసుకుంది అని.
ఇది మట్టుకు చాలా బాధాకరమైన విషయం. ఇప్పుడు ఈ పాప గురించి మాట్లాడుకుంటే జస్ట్ 19 ఇయర్స్, దాదాపు డిగ్రీ సెకండ్ ఇయర్ ఫైనల్ ఇయర్లో ఉండి ఉండాలి.
అవును,
స్పోర్ట్స్, చదువు టాపరు, స్విమ్మింగు,
యా,
కారు డ్రైవ్ చేస్తే, బైకులు డ్రైవ్ చేస్తే, ఇట్లా మల్టీ టాస్కింగ్ ఉంది అమ్మాయి దగ్గర. మరి ఇంత డైనమిక్గా ఉన్న అమ్మాయి ఎందుకు సూసైడ్ దాకా వెళ్ళింది అని ఆలోచిస్తే, ఇప్పుడు వీళ్ళు చెప్తున్న దాని ప్రకారం వాలీబాల్ కోచ్ ఎవరు అవుట్ సైడ్ నుంచి వచ్చి, స్టాఫ్ కాదు, కాలేజీ స్టాఫ్, స్పోర్ట్స్ స్టాఫ్ కాకుండా బయట నుంచి వచ్చి వీళ్ళకి కోచింగ్ ఇస్తున్నాడు అనేది అర్థమవుతుంది.
ఎస్, అవును,
అతను మరి ఆడేటప్పుడు ఇప్పుడు ఏం చేస్తున్నారు, ఈ సెల్ ఫోన్ ఒకటి వచ్చిన తర్వాత అన్నిటినీ
క్యాప్చర్ చేస్తున్నారు.
ఒక వాట్సాప్ గ్రూప్ క్రియేట్ చేసి నేర్చుకునే పిల్లలందరికీ ఈ సారు కూడా అందులో ఉండి ఇవాళ కోచింగ్ ఉంది అంటే ఉంది అని, లేదు అంటే లేదు అని ఏదో ఈ ఇన్ఫర్మేషన్ ఇచ్చుకోవటానికి ఈ సెల్ ఫోన్ని ఎక్కువ వాడుతున్నారు.
అవును,
ఈ ప్రాసెస్లో ఈ అమ్మాయి ఫోను ఆ గ్రూప్లో ఉంటుంది కదా ఫోన్ నెంబరు, మరి అలాంటప్పుడు ఆ అమ్మాయికి ఇన్స్టాగ్రామ్ ద్వారా ఆ అమ్మాయిని ఫాలో అయ్యి ఆ అమ్మాయికి ఏవో మెసేజెస్ పెట్టారు అనేది ఒక
అవును, మెసేజ్.
వాళ్ళు వెలిబుస్తున్న ఆ విషయం.
వినిపిస్తున్న మాట. అవును.
దీనికి పాసిబిలిటీ లేకపోలా. ఎందుకంటే ఒకప్పుడు ఒక అమ్మాయితో మాట్లాడాలి అంటే ల్యాండ్లైన్ ఫోన్లు కూడా లేని రోజుల్లో గంటల తరబడి వెయిట్ చేయాల్సి వచ్చేది రోడ్ల మీద, కాలేజీల ముందు, గేట్ల ముందు. మగపిల్లలకి చాలా అష్టకష్టాలు ఉండేవి. ఇప్పుడు ఆ అష్టకష్టాలు ఏమీ లేవు. ఈ ఫోన్ల ద్వారా అసలు ల్యాండ్లైన్ ఫోన్ వచ్చిన దగ్గర నుంచినే ఏదో ఒక
ఇన్స్టాగ్రాము కన్నా.
అవకాశం వచ్చింది.
ఓకే.
ఈ అవకాశం వచ్చిన తర్వాత ఇప్పుడు సెల్ ఫోన్ వచ్చిన తర్వాత ఇంకా మొత్తం అవకాశం వచ్చింది. ఈ స్మార్ట్ ఫోన్ వచ్చిన తర్వాత వేధింపులు ఎక్కువయ్యాయి. చాలామంది చెప్పుకోవట్లేదు, కొంతమంది బాధపడుతున్నారు, లొంగిపోతున్నారు, డబ్బులు ఇస్తున్నారు. ఎందుకు చేస్తున్నారు ఇవన్నీ అంటే వీళ్ళు ఏం చేస్తున్నారంటే, ఈ అమ్మాయి ఫోటో పంపమని అడుగుతారు.
అవును.
జస్ట్ స్నేహంలానే ఉంటుంది. ఈ ఫోటో వాళ్ళ దగ్గర ఉంటుంది. ఈ స్నేహాలు చెడిపోవటము, లేదు దీని నుంచి డబ్బులు రాబట్టాలి అనే ఒక దుర్మార్గమైన ఆలోచన వచ్చినప్పుడు ఏం చేస్తారంటే ఈ ఫోటోకి మార్ఫింగ్ చేసేసి వేరే అమ్మాయి నగ్నంగా ఉన్న ఫోటోకి ఈ అమ్మాయి తలబెట్టేసేసి, ఇదిగో ఈ ఫోటో నా దగ్గర ఉంది నీది. ఇప్పుడు ఆ అమ్మాయికి బలంగా తెలుసు అది నేను కాదు అని. కానీ అది నిరూపించుకునే లోపు నేనేం బదనామవుతాను, నన్ను ఎంతో నమ్మారు నా తల్లిదండ్రులు, నాకెంతో స్వేచ్ఛనిచ్చారు, నా నమ్మకంతో నన్ను కాలేజీకి పంపించారు, నా తల్లిదండ్రులు నన్ను అపార్థం చేసుకుంటే నేను భరించలేను అనే ఉద్దేశంతో ఆడపిల్లలు చాలామంది ఆత్మహత్యలు చేసుకుంటున్నారు, వాళ్ళకి లొంగిపోతున్నారు.
అవును. అవును.
ఇలాంటివి చెప్పి ఓయో రూములకి రప్పించుకుంటున్న వాళ్ళు కూడా ఉన్నారు.
వాహ్!
ఇంట్లో నుంచి బంగారం వాళ్ళ ఇంట్లో వాళ్ళే దొంగలయ్యేలాగా చేస్తున్నారు. ఇప్పుడు అవతల వ్యక్తి ఉద్దేశం ఏంటో మనకు అర్థం కానప్పుడు, అర్థం కాకముందే మనం కొంచెం ఫ్రెండ్లీగా మూవ్ అయ్యాము అంటే దాన్ని అడ్వాంటేజ్గా తీసుకునే మెంటాలిటీ వాళ్ళకు ఉంది అంటే మనం దొరికిపోయినట్టే.
చాలా ఈజీ అయిపోయింది.
చాలా ఈజీ అయిపోయింది. ఇప్పుడు ఇంత ధైర్యమైన అమ్మాయి నిజంగా ఇలాగే జరిగి ఉంటే కూడా, ఇంత ధైర్యంగా ఉన్న అమ్మాయే ఫేస్ చేయకపోతే అసలు ధైర్యం లేని అమ్మాయిల పరిస్థితి ఏంటి చెప్పండి?
అదే కదా!
అసలు ఇప్పుడు మామూలుగా కాస్త పిరికిగా, కాస్త బిడియంగా, కాస్త భయం భయంగా ఉండే అమ్మాయిలు నీ ఇంకెంత మోసం చేస్తున్నారు ఆలోచించండి. ఇప్పుడు ఇది సైబర్ క్రైమ్కి వెళ్తుంది కేసు, ఏది ఆ అమ్మాయి కంప్లైంట్ ఇస్తే వెళ్తుంది.
అవును.
ఇప్పుడు ఈ కంప్లైంట్ ఇచ్చేలోపు ఇంత స్వేచ్ఛనిచ్చిన తల్లి, మేము చాలా స్వేచ్ఛనిచ్చాము మా అమ్మాయికి, మా అమ్మాయి ఏదంటే అది చేశాము అని చెప్తున్నారు ఆ తల్లిదండ్రులు.
హ్మ్.
చాలా సంతోషం. ఇప్పుడు ఆడపిల్లల్ని అంత ఎదగనివ్వడం చాలా గొప్ప విషయం.
అవును.
ఒక్క మాట వాళ్ళు అన్నారనుకోండి, ఆ అమ్మాయి నేను భరించలేనేమో అనుకుందేమో.
హ్మ్. ఆ అమ్మాయికి అసలు ప్రేమించడమే ఇష్టం లేదు. ప్రేమించమని ఆ అబ్బాయే ఊరికూరికే ఆ అమ్మాయిని హింసిస్తున్నాడు.
అదే హింసిస్తున్నప్పుడు ఇప్పుడు మామూలు పరిచయంలో ఒక ఫోటో ఎక్స్చేంజ్ చేసుకుంటారు, అదేం పెద్ద విచిత్రం కాదు.
హ్మ్.
లేదు అనుకుంటే 10 మందిలో ఉన్న ఫోటో ఒకటి ఉంటే కూడా ఈ అమ్మాయిని టెక్నాలజీ అలా వచ్చింది వాళ్ళ, ఓ ఫోటోని విడిగా తీయొచ్చు, దానికి ఏదో ఒకటి చెయ్యొచ్చు, చేసి బెదిరించారనుకోండి, ముందైతే పరువు పోద్ది అనుకుంటారు కదా.
అవును. హ్మ్.
ఇప్పుడు ఇంత ధైర్యంగా ఉన్న అమ్మాయికి కూడా ఏ రకంగా ధైర్యం చెప్పాలి మీరు చెప్పండి?
వాడు నన్ను వదలడు నాన్న, అందుకే చనిపోతున్నాను. అంటే ఏంటి దాని అర్థం?
అదే వదలడు అంటే ఏదో, అంటే ఇప్పుడు జస్ట్ ప్రేమించమని అడిగితే భయపడాల్సిందేమి లేదు ఇక్కడ.
అవును.
నేను ప్రేమించను అని చెప్పొచ్చు, నో చెప్పడం పెద్ద కష్టం కాదు.
హ్మ్.
అది ఇంకా ఇంకా విసిగిస్తుంటే పోలీస్ స్టేషన్లో కూడా కంప్లైంట్ ఇవ్వచ్చు.
హ్మ్.
కానీ అంతకు మించి ఏదో చేశాడు అతను,
యెస్. అదేంటో తెలియట్లేదు.
అదేంటో తెలియట్లేదు. ఇప్పుడు అతని ఫోను, ఈఎంఐ ఫోను విశ్లేషణ చేస్తే పోలీసులు పట్టుకోదలుచుకుంటే అదేం పెద్ద భ్రమరహస్యం ఏమీ కాదు, పట్టుకోగలుగుతారు.
హ్మ్. కాదు. హ్మ్.
అది ఓ పెద్ద పెద్ద స్మగ్లర్లని, టెర్రరిస్టుల ఫోన్లనే వీళ్ళు డీకోడింగ్ చేసి
హ్మ్. పట్టుకున్నారు.
పట్టుకోగలుగుతున్నారు, రహస్యాలన్నీ బయటికి తీయగలుగుతున్నారు.
అవును.
అలాంటప్పుడు ఇదంతా చెప్పండి.
హ్మ్. బట్ ఔట్‌సైడర్స్ కాలేజ్‌కొస్తుంటే కాలేజ్ ఏం చేస్తుంది? యాజమాన్యం ఎందుకు పట్టించుకోలేదు?
ఇప్పుడు ఫంక్షన్స్, ఫెస్టివల్స్ అవి జరిగినప్పుడు బయట వాళ్ళు కూడా వస్తారు. అసలు మామూలుగా కూడా ఆడపిల్లలు ఉన్న కాలేజీకి అవుట్ సైడర్స్ వస్తారు.
హ్మ్.
ఇప్పుడు ఈ కాలేజీలో ఉన్న అబ్బాయిలే, ఒకవేళ అబ్బాయిలు కూడా ఈ కాలేజీలో ఉంటే
ఉన్నారు. హ్మ్.
అబ్బాయిలు వాళ్ళ ఫ్రెండ్స్ వస్తారు.
హ్మ్.
ఆ ఫ్రెండ్స్ కాలేజీల్లో ఫంక్షన్లు జరిగితే వీళ్ళు వెళ్తారు. అమ్మాయిలు ఇంత వెళ్ళే అవకాశం ఉండొచ్చు, ఉండకపోవచ్చు, కానీ ఇప్పుడు మేబీ వెళ్తే వెళ్ళుండొచ్చు.
హ్మ్.
ఇప్పుడు మా కాలేజీలో మేము చదువుకున్న రోజుల్లో కూడా 40 ఏళ్ల క్రితం కూడా కాలేజీకి వేరే కాలేజీల వాళ్ళు వచ్చేవాళ్ళు.
హ్మ్. ఓకే.
ఇప్పుడు ఇంకా అప్పుడంటే ఐడెంటిటీ కార్డులు కూడా లేవు, ఎవరు వచ్చింది ఎవరు వెళ్ళింది తెలిసేది కాదు.
హ్మ్.
కాకపోతే ఏంటంటే అప్పుడు ఈ ఫోన్లు అనే దరిద్రం లేదు కాబట్టి చాలామంది చాలా ప్రశాంతంగా ఉన్నాం.
హ్మ్.
ఇవాళ ఈ ఫోనే మనకు శత్రువు, ఇది మనం అర్థం చేసుకోవట్లే. ఫోన్ లేకపోవడం అదొక పెద్ద ఏమంటారు స్టేటస్ తక్కువలాగా ఫీల్ అవుతున్నాం మనం.
హ్మ్.
అసలు ఫోన్లే మెయిన్, ఫోన్లే నాశనం.
ఫోన్‌లే నాశనం చేస్తున్నాయి.
వాళ్ళకు కూడా ఇలా చెయ్యొచ్చు అంట. ఇప్పుడు చేసే మనస్తత్వం ఉన్నా కానీ చేసే అవకాశం రావాలి కదా.
హ్మ్. అవును.
మనస్తత్వం ఉండటం కూడా తప్పే కాదనట్లా, కానీ అది ఎగ్జిక్యూట్ కానంత వరకు, రెండో వాళ్ళకి ప్రమాదం కానంతసేపు ఎవరి మనసులో ఏముందో మనం కనిపెట్టలేము.
హ్మ్. హ్మ్.
కానీ ఈ ఫోన్ అనేది ఉండటం వల్ల ఈ ఫోటోలు పైగా ఇంకొకటి కూడా జరుగుతుంది. బాగా స్నేహంగా ఉన్నప్పుడు రాత్రులు ఫోనులు చేసి
హ్మ్.
అమ్మాయిలు కావచ్చు, అబ్బాయిలు కావచ్చు, తెలిసిన వాళ్ళు మీ న్యూడ్ పిక్స్ పంపించమని అడుగుతున్నారు.
హ్మ్.
అవి పంపారే అనుకోండి, ఇంకా అయిపోయినట్టే.
హ్మ్. అయిపోయింది.
ఇలా పంపించి లక్షలు లక్షలు ఇచ్చిన తర్వాత ఇంట్లో వాళ్ళకి డౌట్ వచ్చిన తర్వాత నిగ్గదీసిన తర్వాత పోలీస్ కంప్లైంట్లు అయిన కేసులు ఉన్నాయి.
హ్మ్.
కాకపోతే పోలీసులు ఇట్లాంటి కేసులు బయటికి చెప్పరు. అంటే జరిగిందని చెప్తారు, వివరాలు పేర్లు బయట పెట్టకూడదు కాబట్టి చెప్పరు.
హ్మ్.
వస్తూనే ఉన్నాయి కంప్లైంట్లు.
తల్లిదండ్రులు కాలేజీని యాజమాన్యాన్ని తప్పు పట్టట్లేదు.
ఎందుకు తప్పట్టట్లేదంటే
హ్మ్.
ఆయన రైల్వే ఎంప్లాయీ, వాళ్ళ రైల్వే కాలేజీ మీద చెప్తే కరెక్ట్గా ఉండదు అని.
అవును. రైల్వే డిగ్రీ కాలేజ్ అది. హ్మ్.
కానీ ఒకటండి, కాలేజ్ అన్నాక వస్తారు, రోజు వస్తే తప్పు. కానీ ఇప్పుడు అతను ఒక వాలీబాల్ కోచ్ కాబట్టి ఇలా కాలేజీలోకి రాగలిగాడు.
హ్మ్.
ఫెస్టివల్స్ జరిగినప్పుడు వస్తారు, దాన్ని ఎవరు నియంత్రించలేరు.
హ్మ్.
ఆ రోజు గేట్లు తీసి ఉంచుతారు, వస్తారు.
అవును.
అది పెద్ద విషయం అని నేను అనుకోవట్లే. సెక్యూరిటీ లేదు అని అనడం నేను అది కరెక్ట్ అని అనిపించట్లేదు.
యాక్సెప్ట్ చేయరు. ఓకే.
ఇవాళ ఒక మనిషిని పట్టుకోవడము సెకండ్స్లో అయిపోయింది.
హ్మ్.
ఇప్పుడు నేనేంటో తెలియడానికి సెకండ్స్ చాలు.
కరెక్ట్.
మిమ్మల్ని నేను నిజంగా అబ్జర్వ్ చేయదలుచుకుంటే, మీ గురించి తెలుసుకోవాలంటే నాకు టెక్నాలజీ బాగా తెలిస్తే 2 నిమిషాలు, టెక్నాలజీ తెలియకపోతే 10 నిమిషాలు. మీరెవరు ఏంటి? ఇప్పుడు మొన్న జెమినీ ఏఐ వచ్చింది,
ఆ! అవును.
దానికి సంబంధించి ఆ అమ్మాయి స్టేట్మెంట్ ఇచ్చింది.
కరెక్ట్.
మరి అది చాలామంది పెద్దవాళ్ళు కూడా చేశారు ఈ పని.
హ్మ్.
ఒక ఫోటో ఇచ్చి ఇంకో ఫోటోలాగా అడిగారు.
అవును.
ఏం బుద్ధి లేదు మనుషులకి. ఇప్పుడు మీరు ఎలా చూసుకోవాలనుకుంటున్నారో మిమ్మల్ని, మీకు తయారవటం చేత కాదా?
హ్మ్.
ఎందుకు టెక్నాలజీని వాడాలనుకుంటారు ప్రతిదానికి, అవసరం ఉన్నదానికి అవసరం లేని దానికి? ఒక్కసారి ఒక్క పిక్ ఫోన్లోకి వెళ్ళింది అంటే అది అందులో ఉండిపోతుంది అంతే. మనం ఏదో డిలీట్ చేసి మన తెలివితేటలకి
అన్నీ దాచిపెట్టుకుంటూ
అమ్మా డిలీట్ చేసేసామని మనం అనుకుంటాం, ముచ్చట పడిపోతాం.
హ్మ్.
కాదు, గూగుల్లో ఉంటుంది. దాన్ని తీయాలి అనుకుంటే తీయడం చాలా ఈజీ.
హ్మ్.
దాదాపు 10 సంవత్సరాల క్రితం అనుకుంటా, నేను MSW చేసేటప్పుడు మాకు నల్సార్ యూనివర్సిటీ నుంచి సైబర్ క్రైమ్స్ మీద మాకు ఒక క్లాస్ తీసుకునేటప్పుడు ఒక ప్రొఫెసర్ వచ్చి చెప్పారు, ఎట్టి పరిస్థితుల్లోనూ ఫోటోలు అప్లోడ్ చేయొద్దు ఫోన్లో.
హ్మ్.
పిల్లల ఫోటోలు అస్సలు చెయ్యొద్దు అని చెప్పారు ఆవిడ. పిల్లల ఫోటోలు చూసి, మనం అప్లోడ్ చేసిన ఫోటోలు చూసి ముఠాలు ఆ స్కూళ్ళ దగ్గరికి వెళ్ళి కిడ్నాపింగ్ చేయటానికి అవకాశాలు ఉంటాయి. అందు గురించి ఏంటి అంటే మీరు ఎట్టి పరిస్థితుల్లో పిల్లల ఫోటోలు కానీ మీ ఫోటోలు పెట్టొద్దు, అప్లోడ్ చేయొద్దు అనవసరంగా. ఇప్పుడు కొన్ని చేస్తాం, తప్పనిసరిగా చేస్తాం కొన్ని.
అవును.
ఇప్పుడు ఆధార్ కార్డు ఉంటుంది, ఆధార్ కార్డు ఫోన్లో పెట్టుకుంటాం, అది తప్పనిసరి. కానీ అవసరం ఉన్నా అవసరం లేకపోయినా మనం ఒక షాప్కి వెళ్తే ఫోటో, హోటల్కి వెళ్తే ఫోటో, అది తీసుకుంటామా? తీసుకుని మళ్ళీ అప్లోడ్ చేస్తాం. సినిమాకి వెళ్తే ఫోటోలు తీసుకోవటం ఎవరి కోసం అండి ఇది? సినిమా మన కోసం, మనం చూడటానికి వెళ్తున్నాం, పెడతాం. ఇట్లా ఆడపిల్లలు చాలా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంది. వాళ్ళు చదువుకునే పిల్లలు ఒకటికి రెండు సార్లు మనం టెక్నాలజీని తక్కువ వాడటం ఒకటి. ఇప్పుడు ఈ పాప విషయం లాంటి విషయం జరిగితే గనక అపోహ పడితే కూడా మీ తల్లిదండ్రులే, మీ తల్లి ఎంతైనా సరే తల్లిదండ్రులు ఏమన్నా సరే మన పిల్లల్ని ఎక్కువ నమ్మే తల్లిదండ్రులే.
అవును.
ఆఖరి పిల్లల గురించి ఆఖరి తెలిసేది కూడా తల్లిదండ్రులకే. అయినా కానీ క్షమిస్తారు. ఏ తల్లిదండ్రులు పిల్లల్ని నువ్వు తప్పు చేశావు అని వెలివేయడం అనేది ఉండదు. తాత్కాలికంగా కోపతాపాలు చూపిస్తారు. మీరు భయపడిపోతే ఎట్లా? ఇంత ధైర్యం ఉన్న అమ్మాయే భయపడిపోతే మిగతా వాళ్ళ సంగతి ఏంటి? అందుకని దయచేసి మీకు ఏ సమస్య వచ్చినా సరే ప్రతి సమస్యకి పరిష్కారం ఉంటుంది.
చెప్పండి.
సమస్య ఉంది అంటే దాని పక్కన పరిష్కారం పుట్టే ఉంటుంది.
చావు పరిష్కారం కాదు.
కాదు, అస్సలు కాదు. ఇప్పుడు నువ్వేం చేయగలిగావు అతన్ని? ఇప్పుడు అతన్ని ఏదైనా శిక్షిస్తే నువ్వు చూడడానికి ఉన్నావా? నువ్వు ఉండి కదా ఏదైనా సాధించాల్సింది. ఇది ఈ ధైర్యాన్ని తెచ్చుకోమని చెప్తున్నా.
ఓకే.
బైకులు నడపటము, ఆటలు ఆడటము, స్విమ్మింగ్ చేయటము, చదవటమే కాదు, జీవితానికి అవసరమైంది నువ్వు బతికి ఉండటమే. ఇంకెన్ని సాధించి ఉండేదానివా నువ్వు బతికుంటే.
అవును.
అందుకని దయచేసి ఆడపిల్లలు ఇది నేర్చుకోండి.
ఎస్.
ఏదున్నా తల్లిదండ్రులకు చెప్పుకోండి.
ఏమనరు.
ఏమన్నా అంటారు, స్టార్టింగ్లో అంటారు, తర్వాత
యాక్సెప్ట్ చేస్తారు వాళ్ళు.
చేస్తారు, కడుపులో పెట్టుకుంటారు తల్లిదండ్రులు.
అవును.
ఇప్పుడు ఏ పిల్లలు తప్పులు చేయకుండా ఉన్నారా? నేను చేయలే, మీరు చేయలే, చేస్తాం.
చేసాం.
మనిషి నైజం తప్పులు చేయడం, పొరపాట్లు చేయడం.
చేయడం.
కానీ సరిదిద్దుకుంటాం, సరిదిద్దుకోవాలి. అది నేర్పిస్తారు మన తల్లిదండ్రులు మనకి. అందుకోసం దయచేసి ఏ పిల్లలు ఏదన్నా ఒకటి ఇట్లాంటివి జరిగినప్పుడు బెంబేలు పడిపోయి కంగారు పడిపోయి ఇంత పెద్ద పెద్ద డెసిషన్స్ తీసుకోకుండా మీ తల్లిదండ్రులతో మాట్లాడి చట్టాన్ని ఆశ్రయిస్తే చాలా కాన్ఫిడెన్షియల్గా క్లియర్ చేస్తారు. తల్లిదండ్రులతో మాట్లాడి మీరు నా వైపు నుంచి పొరపాటు జరగలేదు, జరగకపోతే జరగలేదని చెప్పండి, జరిగితే ఉన్నది ఉన్నట్టు చెప్పండి. చెప్తే దానికి తగ్గట్లుగా తల్లిదండ్రులు పోలీసులను ఆశ్రయిస్తారు. ఇవాళ కొన్ని విషయాల్లో చాలా ఫాస్ట్గా రియాక్ట్ అవుతున్నాయి. ఆడపిల్లల విషయం అన్నా కానీ లేదు సైబర్ క్రైమ్స్ విషయంలో కావచ్చు, ఇది సైబర్ క్రైమ్ కిందే వస్తుంది. ఇది ఒకవేళ అతను ఏమైనా ఈ అమ్మాయి ఫోన్ ద్వారా ఏదైనా చేస్తే అది సైబర్ క్రైమ్ కిందే వస్తుంది. చాలా ఫాస్ట్గా అసలు నేను కొన్ని కొన్ని కేసులు చూశాను, చెప్తే నమ్మరు. ఇక్కడున్న ఒక అమ్మాయి కంప్లైంట్ చేస్తే, సాఫ్ట్వేర్ అమ్మాయి, వాళ్ళ ఊరు అబ్బాయి కూడా ఇక్కడ ఉద్యోగం చేసేవాడంట, యూపీ అబ్బాయి. ఇక్కడ అమ్మాయి ఇక్కడ ఉంటుంది కాబట్టి ఇక్కడ కంప్లైంట్ ఇచ్చింది. ఇక్కడ ఈ అమ్మాయిని వేధించి వేధించి అక్కడికి వెళ్ళి అక్కడి నుంచి కూడా కంప్లైంట్ వేధిస్తుంటే అమ్మాయి కంప్లైంట్ ఇచ్చింది. కంప్లైంట్ ఇస్తే ఇక్కడి నుంచి పోలీసులు వెళ్ళి అక్కడికి వెళ్ళి అక్కడ పోలీసుల ద్వారా వాడిని పట్టుకొచ్చారు ఇక్కడికి. ఎంత ఎక్సర్సైజు చేశారు. అందుకని చేస్తుంది పోలీసు. నమ్మండి, పోలీసులు నమ్మండి, చట్టాన్ని నమ్మండి, తల్లిదండ్రులు నమ్మండి, అంతేగాని అర్ధంతరంగా ప్రాణాలు మట్టుకు తీసుకోవద్దు.
Okay ma'am, thank you.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream iDream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్నారు, నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.